నమస్కారం. ప్రతి రాత్రిని పాటల వసంత రాత్రిగా, ప్రతి పాటను మంచి గాత్రసిద్ధిగా వినిపించినటువంటి గాన గంధర్వుడు శ్రీ పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జయంతి సందర్భంగా అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, ఆయన సుమారు అరకోటి పాటల దగ్గర దగ్గరగా ఆ పాటల కోటీరవుడు, ఎప్పటికీ కూడా స్వరంజీవిగా చిరంజీవి అని అనిపిస్తూ ఆ ప్రతిభ పాటవ కీర్తి బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం యొక్క జయంతి శుభాభినందనలు. నాలుగు జూన్ పంతొమ్మిది వందల నలభై ఆరున జన్మించి ఆ నెల్లూరు నేర్పరే కాకుండా విశ్వమంతా కూడా ఎంతో ఆ గంధర్వగానాన్ని పంచినటువంటి ఆయన యొక్క స్మృతి నివాళి మనకి ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఇరవై నుంచి భౌతికంగా లేకున్నా ఎప్పటికీ ఆ స్వరంజీవిగా ఇంపైన పాటలు, ఇంటింటా ఇంపైన పాటల విందు, ఆ గాన పసందు అది ఎస్పీది అని చెప్పచ్చు. వాక్చాతుర్యంతో ఎన్నో కార్యక్రమాలు మనకి పాడుతా తీయగా ద్వారా ఎంతోమందికి వేదిక అయినటువంటి ఆ విశిష్టమైనటువంటి ఆ పాడుతా తీయకి సూత్రధారిగా స్వరాభిషేకంలో కానీ ఒక ఆర్తితోటి ఆర్ద్రతతోటి పాడేటువంటి ఒక విశిష్టమైనది, నభూతో నభవిష్యత్ అని అనిపించేటువంటి ఆ గాన ప్రవాహం, ఆ రసగంగా జరిలా ఉండేటువంటి ప్రతి నోట బాలు పాట అన్నట్టుగా ఆ స్వరామృతం వినిపించినటువంటి వాడు. అందుకని అరడజన్ పైగా ఆ నేషనల్ అవార్డ్స్ వచ్చినా, ఫిలింఫేర్ అవార్డ్స్ వచ్చినా, ఇరవై ఐదు నంది అవార్డులు ఉన్నా కూడా ఆ అమరగానం, ఆ ఎస్పి అమరగానం ఎప్పుడు అజరామరమని చెప్పచ్చు. ఆ గంధర్వగాన బాలు మన స్మృతి పదంలో ఎప్పటికీ కూడా ఉంటాడు. పద్మభూషణ్ బాలుగా ఆ విశిష్టమైనటువంటి పురస్కారం, ప్రభుత్వ పురస్కారం అందుకున్నటువంటి మహా నటుడని కూడా చెప్పచ్చు. ఎందుకంటే లక్ష్మితోటి చేసిన ఆ సినిమాలో కానీ, ప్రభుదేవాతో ఉన్నటువంటి సినిమా కానీ మనకి అప్పుడప్పుడు ఆయనలో ఉన్న నటన చాతుర్యాన్ని కూడా వినిపిస్తాయి. మిథునం సినిమాలో ముఖ్యంగా ఆ నటన పరాకాష్ఠగా కనిపిస్తుంది. కనుక స్నేహమేరా జీవితం అని పాడిన, సంపంగి నవ్వుల ఆ పువ్వుల పరిమళాల్ని, పాటల పరిమళాల్ని పంచిన వివిధ భాషల్లో వేల వేల పాటలు, అటువంటి పాటీరవుడు కనుకనే ఎడారి కోయిల రాగాలు వినిపించిన, మానసవీణ పలికిన మధుగీతాలు పలికించిన ఆ స్వర సమ్రాట్ అని చెప్పచ్చు. మంచి గాత్రసిద్ధే కాదు, ఒక సృజన, అనుకరణ సృజన కూడా చాలా విశేషంగా ఉన్నటువంటి వ్యక్తిత్వం అయింది. అటువంటి ఒక ఎటర్నల్ ఎస్పిబి అని చెప్పచ్చు. అటువంటి ఆ విశిష్ట గాన గంధర్వుడి యొక్క జయంతికి అందరికీ కూడా ఎన్నెన్ని పాటలు చెప్పగలం, ఏవో ఒక పాట రెండు పాటలు అని చెప్పచ్చు. కానీ అందరికీ విశిష్ట రచయితలు అందరి పాటల్లో కూడా ఉన్నటువంటి, ఎందుకంటే ఒక బా పివి శ్రీనివాస్ చేత, ఘంటసాల చేత కూడా ఆ టైంలో ఎంతో గొప్ప విఖ్యాత విశ్వవిఖ్యాత గాయకుడు అవుతాడని ఆ రోజే. ఎందుకంటే మనకి ఆకాశరామ మర్యాద రామన్న, ఆ మర్యాద రామన్న సినిమాతోటి పంతొమ్మిది వందల అరవై ఆరులో ఈ గాన ప్రవేశం జరిగితే అక్కడి నుంచి కూడా ఇంకా అలసట ఎరుగని ఒక అమర గాయకుల్లాగా మనకి వినిపిస్తాడు, మధుర గాయకుల్లాగా మనకి కనిపిస్తాడు ఈ బహుముఖ ప్రజ్ఞాశాలి. కనుక ఏ దివిలో విరిసిన పారిజాతమో ఆ ఆ దివిలోకే అక్కడికి వెళ్ళి పాడుతూ ఉంటూ మనకి ఇక్కడ ఈ భూమిపై ఆయన యొక్క పాటల యొక్క స్మృతి చిహ్నాల్ని అప్పుడప్పుడు మన అలరిస్తున్నటువంటి విశిష్టమైనటువంటిది. ఎప్పటికీ కూడా ఆ గాన ప్రవాహం చిరస్మరణీయమని చెప్పచ్చు, రమణీయమని చెప్పచ్చు. ప్రతి నోట ఆ బాలు పాట పాడుకుంటున్నప్పుడు అది ఒక పాటల మధువనిగానే ఉంటుంది మనకు. అటువంటి విశిష్టమైనటువంటి విశ్వమంత ఆ బాలు మనకి ఆ రసగంగాధర ప్రవాహం అయిందని చెప్పచ్చు. అందుకని ఆ బాలు స్వరంజీవిగా మనకి మనకి ఆ ప్రతిభా పాఠవ కీర్తికి విశిష్టమైనటువంటి ఆ పద చమత్కార స్ఫూర్తికి మనకి చిరస్మరణీయంగా ఆయనకి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.